Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో అత్యుత్తమ వాహనాలను విడుదల చేస్తోన్న సంస్థ రెనాల్ట్. తాజాగా ఈ కంపెనీ సరికొత్త కారును భారత విపణిలోకి లాంచ్ చేసింది. అదే Renault Kiger model. X షోరూంలో ఈ కారు ప్రారంభ ధర వచ్చేసి 5.45 లక్షలు. Top spec RXZ Xtronic variant ధర వచ్చేసి గరిష్టంగా 9.55 లక్షలుగా సంస్థ నిర్దేశించింది. ఇప్పటికీ ఈ ఎస్యూవీకి సంబంధించిన బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. బుకింగ్ ఫీజు టోకెన్ అమౌంట్ 11,000 చెల్లించాలి. ఈ సరికొత్త రెనాల్ట్ కైగర్ ఎస్యూవీ 4 వేరియంట్లలో లభ్యమవుతోంది. RXE, RXL, RXT, RXZ వేరియంట్లలో సొంతం చేసుకోవచ్చు. వేరియంట్ల వారీగా ధరలో వ్యత్యాసం ఉంటుంది. అంతేకాకుండా 6 కలర్స్లో ఇది లభ్యమవుతోంది. Ice cool white, planet grey, moonlight grey, mahogany brown, Caspian blue, radiant red కలర్స్లో సొంతం చేసుకోవచ్చు. ఇదే సమయంలో ఈ కారులో డ్యూయల్ టోన్ పెయింట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ వెర్షన్లో ప్రీమియం కార్ కావాలంటే 17,000 అధికంగా వెచ్చించాలి. ఇప్పటికీ ఈ కారుకు సంబంధించిన డెలివరీలు డీలర్ల వద్దకు చేరుకున్నాయి. త్వరలో వినియోగదారులకు అందజేస్తారు. రెనాల్ట్ కైగర్ కాంపాక్ట్ ఎస్యూవీని మార్కెట్లోకి విడుదల చేసిన తొలి దేశంగా భారత్ గుర్తింపు తెచ్చుకుంది. రెనాల్ట్ సంస్థ తన ప్లాంట్ను చెన్నైలో ప్రారంభించింది. ఇక్కడే ఈ వాహనాన్ని ఉత్పత్తి చేశారు. అంతేకాకుండా క్విడ్, ట్రైబర్, నిసాన్ మాగ్నైట్ లాంటి మోడళ్లు కూడా ఈ CMF A+ ప్లాట్ఫామ్లో ఉన్నాయి. కైగర్ వాహనం 1.0 litre natural aspirated petrol and turbo petrol ఇంజన్లు కలిగి ఉంది. ఈ ఇంజన్ గరిష్టంగా 72 bhp brake horse power, 96 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా 5 స్పీడ్ మాన్యువల్ లేదా AMT automatic transmission వ్యవస్థలతో పనిచేస్తోంది. పవర్ఫుల్ టర్బో పెట్రోల్ యూనిట్ అయితే 100 bhp brake horse power, 160 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా ఇది 5 స్పీడ్ మాన్యువల్ లేదా CVT automatic transmission వ్యవస్థతో పనిచేస్తుంది. డిజైన్: ఈ సరికొత్త Renault Kiger all round body cladding, split style head ల్యాంప్లతో పాటు 3 ప్యాచ్ లాంటివి ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి. ఇవి కాకుండా Renault logo, LED day time running లైట్లు లాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇవి కాకుండా 16 అంగుళాల డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఎల్జీడీ టైల్ లైట్లు, రూఫ్ స్పాయిలర్ కూడా ఇందులో ఉన్నాయి. ఫీచర్లు: రెనాల్ట్ కైగర్ కాంపాక్ట్ ఎస్యూవీలో ఫీచర్లు కొరతే లేదు. మల్టీ స్క్రీన్ 7 అంగుళాల ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, 8 అంగుళాల touch screen infotainment system, Apple CarPlay, Android Auto, climate control, multi function steering వీల్తో కూడిన mounted controls, dual tone interior లాంటి ఫీచర్లను కలిగి ఉంటుంది. భారత మార్కెట్లో ఈ వాహనానికి పోటీగా Tata Nexon, Ford EcoSport, Maruti Suzuki Vitara Brezza, Nissan Magnite, Kia Sonet, Mahindra XUV 300, Toyota Urban Cruiser లాంటి వాహనాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.